ఎప్పుడూ రొటీన్‌లా కాకుండా ఒక్కసారి ఇలా chickenfry ట్రై చేయండి. చాలా టేస్టీ ఉంటది. అన్నంలోకి, చపాతీలోకి అన్నిట్లోకి మస్తు ఉంటది. కడాయిలో జరంత ఆయిల్ పోసుకొని చికెన్ వేసుకొని వాటర్ మొత్తం బయటికి వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. జరంత కలమాకు రెండు చీలికలు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉడికినట్టు కనిపించిన తర్వాత కొంచెం అంత పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కూడా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లిపాయ నుంచి పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మొత్తం కొంచెం దగ్గర పడిన తర్వాత అందులోకి కొంచెమంత పుదీనా, అట్లనే ఒక పెద్ద టమాటాని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ టమాటా దగ్గర పడిన తర్వాత ఒక రెండు స్పూన్లంత కారం పొడి కూడా వేసుకొని కొంచెం సేపు మగ్గబెట్టుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, అట్లానే కొంచెం అంత గరం మసాలా ఇవన్నీ వేసుకొని కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్‌లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది.
కోవాలి.
అప్పుడు కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు లాస్ట్‌లో కొత్తిమీర కూడా వేసుకొని గార్నిష్ చేసేసుకొని అన్నంలోకి, చపాతీలోకి ఎందులోకైనా చాలా టేస్టీ ఉంటుంది. దీంతోని బగారా రైస్ గిట్లా ట్రై చేయండి. జబర్దస్త్ ఉంటది. మళ్ళా మర్చిపోరు ఇక టేస్ట్‌ని మీరైతే.